హాయ్, 9th జాగ్రఫీలో బయోస్పియర్ రిజర్వ్స్ గురించి ఇవ్వడం జరిగింది. సింపుల్ కోడ్తో వాటిని ఈజీగా గుర్తుపెట్టుకుందాం. కోడ్ చూడండి. మన సుమ గ్రేట్ కానీ అది పసిడికి నో చెప్పింది. మన సుమ గ్రేట్ కానీ అది పసిడి కంటే బంగారంకి నో చెప్పింది. ఈ కోడ్ వస్తే మొత్తం మనకి అన్నీ వచ్చేస్తాయండి. చూద్దాం. మన, మా అంటే మానస్, నా అంటే నందాదేవి. మన సుమ అంటే సు అంటే సుందర్బన్స్, మా అంటే మన్నార్ సింధు శాఖ. గ్రేట్, గ్రేట్ అంటే గ్రేట్ నికోబార్. కానీ కా అంటే కాంచన్ గంగా, నీ అంటే నీలగిరి. అలాగే అది ఆ అగత్సమలై, అచనాక్మార్, అమర్కంటక్. అలాగే ది అంటే దిహాంగ్, డిబాంగ్. పసిడి, పసిడిలో పా అంటే పంచ్మర్హి, సి అంటే సిమ్లాపాల్, డి అంటే డిబ్రూ సైఖోవా. పసిడి, పసిడికి నో చెప్పింది కదా, నో అంటే నోకైక్రిక్. ఈ యొక్క కోడ్తో మనకి మొత్తం బయోస్పియర్ అన్ని కూడా వచ్చేస్తాయండి. ఒకసారి కోడ్ చూడండి. మన సుమ గ్రేట్ కానీ అది పసిడికి నో చెప్పింది. ఇక్కడ కీ ఏం లేదండి, అందుకే వేరే కలర్తో రాశాను. ఈ ఒక కోడ్ గుర్తుంటే మీకు మొత్తం బయోస్పియర్ అన్ని కూడా వచ్చేస్తాయండి. ఇలాంటి మరెన్నో ట్రిక్స్ కోసం వెంటనే UG ACADEMY subscribe చేయండి.